నమస్తే అండి, welcome to my channel. ఈరోజు ఏకాదశి స్పెషల్గా పేలాల పిండి చేసుకోబోతున్నాం. ఈజీ ప్రాసెస్లో చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు: మొక్కజొన్న విత్తనాలు, బెల్లం, వేపిన శనగపప్పు, ఎండు కొబ్బరి, యాలకులు, నెయ్యి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. దాంట్లో ఒక గంటి నూనె పోసుకుని, నూనె కాగిన తర్వాత మొక్కజొన్న విత్తనాలు వేసుకోవాలి. కాసేపు వేపుకోవాలి. ఆ విత్తనాలన్నిటినీ కలుపుకుంటూ కాసేపు వేపుకోవాలి. పేలాలు అయ్యే టయానికి మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాలు ఉంచుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చక్కగా పేలాలుగా అయిపోయినాయి. మనం వేసిన విత్తనాలన్నీ చక్కగా పేలాలుగా అయిపోయినాయి. ఒక ప్లేట్ తీసుకుని మనం వేపుకున్న పేలాలని దానిలో వేసుకుంటే చక్కగా చల్లారుతాయి. వాటిని ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వేసుకోవాలి. పేలాలన్నిటినీ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. సగం అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుని దాంట్లో వేపిన శనగపప్పు, ఎండు కొబ్బరి ఆ రెండింటిని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే అలా అయినాయి. ఒకసారి కలుపుకుని ఆ పిండికి సరిపడే అంత బెల్లము, యాలకులు వేసుకోవాలి. అది మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టి.
ఒక్కొక్కసారి వేసుకోవాలి. చక్కగా పేలాల పిండి అయిపోయింది. మిక్సీ జార్లో కలుపుకోవటానికి కుదరదు కాబట్టి ఒక బాండి తీసుకుని ఆ పిండి అంతా ఆ బాండీలో వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకుని నెయ్యి ఆ పిండి కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఒక గిన్నె తీసుకుని ఆ పిండిని దాంట్లో వేసుకుంటే పేలాల పిండి రెడీ అయిపోయింది. ఏకాదశి స్పెషల్గా పేలాల పిండి రెడీ.